ఆత్మానగం రథినం విద్ధి. ఆత్మను రథికుడిగా అంటే రథంలో కూర్చునున్నవాడిగా తెలుసుకోవాలట. శరీరం రథమేవ, శరీరమేమో రథము, అందులో ఉన్న జీవుడు ఆత్మ ఎవరు? రథి రథికుడు అంటే దాంట్లో ప్రయాణం చేసేవాడు. తర్వాత బుద్ధింతు సారథిం విద్ధి. సారథి ఎవరు? బుద్ధి. మనః ప్రగ్రహమేవచ. మనస్సు ఏమిటంటే ప్రగ్రహం అంటే ఇది కళ్ళెం, గుర్రాలకు కళ్ళెం ఉంటుంది కదా, ఆ కళ్ళెమేమో మనస్సు. తర్వాత ఇంద్రియాని హయానాహు, ఇంద్రియములేమో గుర్రములట. విషయాగం స్తేషు గోచరాన్, విషయములేమో ఆ రహదారి, ఏ రహ ఏ దారిలో మనం వెళుతామో, రథం వెళుతోందో ఆ దారి విషయములు. అంటే విషయములనే రహదారి మీద ఒక శరీరం అనే రథం వెళుతూ ఉంటే దాంట్లో ఉన్న ఆత్మస్వరూపుడైన జీవుడేమో రథికుడు, బుద్ధి సారథి, కళ్ళెములేమో మనస్సు, ఇంద్రియాలు గుర్రాలు. ఆత్మేంద్రియ మనోయుక్తం భోక్తేత్యాహుర్ మనీషినః. ఆత్మ ఇంద్రియ మనోయుక్తుడై భోక్తా స్వరూపంలో ఉన్నాడట ఈ జీవుడు అని మనీషినః జ్ఞానులు చెప్తున్నారు.